స్తోత్రం.
హల్లెలూయా.
ఒక కార్యాన్ని జరిగించినప్పుడు జరగాల్చాలని దేవుడు ఆత్మ ప్రేరేపిస్తే ఏం చేయాలా? లోబడాలి. ఏమో ఏం చేయబోతున్నా ఆయన ఇష్టం, ఎందుకో ప్రేరేపణ వచ్చి చేయాలన్నా, ఎందుకో ప్రార్థన చేయాలనిపిస్తుంది చేయాలి, ఎందుకో విజ్ఞాపన చేయాలి చెయ్యి, ఎందుకో భారం ఎక్కువైపోయింది దేవుడి దగ్గర ప్రార్థన చేయమన్నాడు లే, పొద్దున్నే లేకమంటాడు లే. గొప్ప కార్యం దేవుడు ఏం చేయబోతున్నాడేమో. నిన్ను ప్రేరేపిస్తున్న ఆత్మ మనుషులు కాదు, నిన్ను ప్రేరేపిస్తున్నది మనుషులు కాదు, దేవుడు నిన్ను ప్రేరేపించి ప్రార్థన చేయమంటాడేమో. నువ్వు లోబడి కనుక చేస్తే ఆత్మలో ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఆత్మను మిమ్మల్ని ప్రేరేపిస్తే ఏం చేయాలి? అప్పుడు చెప్పాలి. మధ్యరాత్రి పౌలు సీలను ప్రేరేపిస్తే చేశారు, అద్భుతం జరిగిందా? హన్నా ప్రేరేపించబడింది, జరిగిందా? హిజ్కియాకి మరణకరమైన వార్త రాగానే అతనిలో ప్రేరేపణ వచ్చింది. దేవుడి వైపు తిరిగితే బతుకుతాం, దేవుడి వైపు తిరిగితే బతుకుతాం ప్రేరేపణతో ఎదురు తిరిగాడు. దేవుడి దగ్గర తిరిగి కన్నీళ్ళు విడిచాడు. దేవుడు అద్భుతం చేశాడా చేయలేదా? ఎందుకో తెలుసా? ఆత్మ ద్వారా విజ్ఞాపన చేశాడు కాబట్టి త్వరగా వెళ్ళింది దేవుడి దగ్గరికి. గుమ్మం దాటక ముందు వెళ్ళింది ఎందుకో తెలుసా? ఆత్మ అతన్ని బట్టి సహాయం చేసింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆత్మ సహాయం చేసింది కాబట్టి మరణకరమైన రాత్రికి రాత్రి చచ్చిపోవాల్సిన హిజ్కియా పదిహేను సంవత్సరాలు ఎలా బతికావయ్యా? ఒకవేళ కనుక అతని దగ్గర ఇంటర్వ్యూ తీసుకొని హిజ్కియా ఎలా బతికావు పదిహేను సంవత్సరాలు అంటే, ఏం లేదయ్యా, వార్త తీసుకొచ్చాడు ప్రవక్త, రాత్రికి రాత్రి ఇల్లు చక్క పెట్టుకోమని చెప్పాడు, ఇల్లు చక్క పెట్టుకోమన్నాడు. రాత్రి రాత్రే ఎట్లా సాధ్యం? బలహీనమైపోయాను రాత్రి రాత్రే. కానీ నా బలహీనత చూసి సహాయం చేసే దేవుని ఆత్మ. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన తట్టు తిరిగాడు. ఆ ఆత్మ వెంటనే ఏం చేసింది? నా సమస్యలు పరిష్కారం చేసింది. గుమ్మం దాటక మునిపే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రాజ గుమ్మం దాటక మునిపే సమాచారం మారిపోయింది. అయ్యా నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్కాలం ఇచ్చాడంటే దేవుడు ఇంత త్వరగా వచ్చింది, ఏం చేసావయ్యా? ఏం చేయాలా? నా ఆత్మ నాకు సహాయం చేసింది. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆత్మ సహాయం చేస్తే త్వరగా జవాబులు వస్తాయి. ఆత్మ ప్రేరేపణకు లోబడి మీరు ప్రార్థన చేస్తే త్వరగా అద్భుతాలు జరుగుతాయి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆత్మ ప్రేరేపణ చొప్పున కూడా ప్రార్థన చేసే కృప దేవుడు మనకి ఇచ్చును గాక.
ఆమేన్.